నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. బీజేపీ తెలంగాణ కోసం ఏం చేసింది అనే విషయానికి వచ్చేస్తే ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఒకటి రైల్వే ఫ్యాక్టరీ కోచ్ కానివ్వండి, ఆ తర్వాత పసుపు బోర్డు, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ తెలంగాణకి. మరి అలాంటి ఇంపార్టెంట్ అయిన రెండు ప్రధాన అంశాలని వాళ్ళు తీసుకురావడం జరిగింది. దీని గురించి చర్చ చేయడం అనేది కూడా జరిగింది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ ప్రధాన అంశాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే దాదాపు నలభై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఓ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఉత్పత్తికి సిద్ధమయ్యింది. సో వాళ్ళు చెప్పేది ఏంటిది అంటే దాదాపు నలభై ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత తెలంగాణలో అయితే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అనేది ఇక్కడ స్టార్ట్ అవ్వబోతుంది, ఇక్కడ స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్పి బీజేపీ వాళ్ళు మాట్లాడుకొస్తున్నారు. మరి అదేవిధంగా అసలు దానికి ఎంత నిధులు కేటాయించాల్సి వస్తుంది ఏంటి అని అంటే ఏడు వందల పదహారు కోట్లు ఏడు వందల పదహారు కోట్ల కేంద్ర నిధులతో Kazipet Kazipet coach factory coach factory సర్వం సిద్ధమవుతుంది. అతి త్వరలోనే అతి త్వరలోనే ఇక్కడ గ్లోబల్ లెవెల్ కోచ్ ఉత్పత్తి జరుగుతుంది. సో ఏంటిది అని అంటే ఏడు వందల పదహారు కోట్ల కేంద్ర నిధులతోటి, అంటే అది కేంద్రం నుంచి వచ్చే నిధులు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెట్టేదేది లేదు, వన్ రూపీ కూడా పెట్టట్లేదు. ఏంటిదంటే కేంద్రం నుంచే ఏడు వందల పదహారు కోట్లు నిధులు కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీకి అయితే రాబోతున్నాయి. దానికోసం సర్వం సిద్ధమయ్యింది. అతి త్వరలోనే ఇక్కడ గ్లోబల్ లెవెల్ అంటే గ్లోబల్ లెవెల్ అంటే ఇక్కడ ఓన్లీ తెలంగాణ మాత్రమే కాదు, లేకపోతే ఇండియా మాత్రమే కాదు, త్రూ అవుట్ the world మొత్తం వరల్డ్కి కూడా ఇక్కడ నుంచి ఉత్పత్తి అయ్యే అవకాశాలు ఉంటాయి అని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది. ఇది ప్రధానమంత్రి మోడీ గారి ఆశీర్వాదం మరియు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి నిరంతర కృషి వల్లే సాధ్యమయ్యింది. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే మోడీ గారు దృష్టి పెట్టారు కాబట్టి ఈ రోజు మనకి ఇక్కడ కాజీపేటకి అయితే కోచ్ ఫ్యాక్టరీ రావడం అనేది జరిగింది. అదేవిధంగా దీని గురించి మాట్లాడడానికి కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా నిరంతరంగా దానికోసం మాట్లాడడము, వెళ్ళడము, చర్చించడము, ఇది పరిస్థితి అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం, అంటే ప్రతి ఒక్క దానికి కూడా ఇక్కడ ఆయన దృష్టి పెట్టడం కానివ్వండి, ఇటు కృషి చేయడం కానివ్వండి, రెండు వల్లనే సాధ్యమయ్యింది. రెండు వేల ఇరవై ఆరు మార్చ్లో పూర్తి స్థాయి ఉత్పత్తి ప్రారంభం కానుంది. ఎల్హెచ్బి కోచ్లు, ఎంఈఎంయు కోచ్లు, వందే భారత్ భవిష్యత్తులో హై స్పీడ్ కోచ్లకు విడిభాగాలు తయారు కానున్నాయి. అయితే ఏం ఏం జరగబోతుంది, అసలు ఏం చేస్తారు అని అనే విషయానికి వచ్చేస్తే మాత్రం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది ఎల్హెచ్బి కోచ్లు, ఎల్హెచ్బి కోచ్లు కానివ్వండి, తర్వాత ఎంఈఎంయు కోచ్లు అంటే వంద వందే భారత్ ట్రైన్స్కి కానివ్వండి, లేకపోతే ఇంకా ఫ్యూచర్లో హై స్పీడ్ ట్రైన్స్ వస్తాయి కదా, ఆ ట్రైన్స్కి కూడా భాగాలు ఎక్కడ దొరుకుతాయి, దాన్ని తయారు చేసేది ఎవరు అని అంటే మాత్రం కాజీపేట కోచ్ ఫ్యాక్టరీలోనే జరగబోతుంది, అక్కడ జరగబోతుంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్నది. దేశంలో ఇతర రైల్వే మెకానికల్ వర్క్షాపులకు కోచ్లు విభా విడిభాగాలు పంపేందుకు ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. సో ఏంటిది అని అంటే దేశంలో railway railway mechanical working shop కోచింగ్లు కానీ లేదు అని అంటే మాత్రం దానికి సంబంధించిన పార్ట్స్, అంటే రైల్వేస్కి సంబంధించిన ప్రతి పార్టు ఒక ట్రైన్ కావాలి, ఒక ట్రైన్ని చేయాలంటే ఏ ఏ పార్ట్స్ కావాలో ఆ ప్రతి ఒక్క పార్ట్ని కూడా ఇక్కడ కాజీపేటలో తయారు చేయడం అనేది జరుగుతుంది అని చెప్పి చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టి, కేంద్ర కిషన్ రెడ్డి గారి ఓకే రైట్ సో నరేంద్ర మోడీ గారి దృష్టి తర్వాత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి కృషి, అలానే బీజేపీ తెలంగాణ ఎం ఎంపీల శ్రమ వల్లనే ఇది సాధ్యమైంది. ఇది తెలంగాణకు మోడీ ప్రభుత్వం ఇచ్చిన అభివృద్ధి హామీకి మరో నిదర్శనం. ఎందుకంటే తెలంగాణలో అంటే అందరు ఏమంటారంటే బీజేపీ వాళ్ళు తెలంగాణలో లేరు కాబట్టి బీజేపీ ఏం చేయట్లేదు తెలంగాణకి అని చెప్పుకొస్తున్న వాళ్ళకి ఇది ఒక సమాధానం, ఇది ఒక సమాధానం అనమాట. అంటే తెలంగాణకి బీజేపీ ఏం చేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మనం భావించాల్సి ఉంటుంది. ఈ ఫ్యాక్టరీ ద్వారా వేలాది మందికి శాశ్వత అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు లభించనున్నాయి. సో ఏంటిది అని అంటే మాత్రం ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పడుతుంది అని అంటే ఆ ఫ్యాక్టరీ పక్కా పడుతుంది. ఆ ఫ్యాక్టరీ పడినప్పుడు ఏంటిది, అక్కడ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ, అంటే టెంపరీ వర్క్ కానీ, లేకపోతే పర్మనెంట్ వర్క్, ఇలాంటి అంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది పోయి అక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది జనరే జనరేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అంతేకాకుండా వరంగల్, హన్మకొండ, భూపాలపల్లి, జనగాం జిల్లాలో చిన్న పరిశ్రమలు, టెక్నికల్ సేవలు, ట్రాన్స్పోర్ట్ రంగంలో వృద్ధి జరుగుతుంది. సో వరంగల్ కానీ, హన్మకొండ, భూపాలపల్లి, జనగాం జిల్లా అంటే వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు జిల్లాలలో కూడా అక్కడ ఇండస్ట్రీస్ కొన్ని ఫామ్ అవుతాయి, టెక్నికల్ సేవలు అనేవి ఫామ్ అవుతాయి, ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇంకా పెరుగుతుంది. దీనివల్ల ఏంటిది అని అంటే మాత్రం ఫ్యాక్టరీ చుట్టూ హోటల్స్ సర్ హోటల్స్, సర్వీసులు, ట్రైనింగ్ సెంటర్లు, మార్కెట్ ఏర్పడి జీవనోపాధి పెరుగుతుంది. అంటే డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్గా కానీ ఏదో ఒకలా మాత్రం దీనివల్ల లాభాలే ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా నష్టం లేదు అనే విషయాన్ని అయితే ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీ చుట్టూ హోటల్స్ అనేది తక్కువ కాదు, దానికి సంబంధించిన సర్వీసులు అనేవి తక్కువ కాదు, ట్రైనింగ్ సెంటర్స్ అంటే ప్రతి ఒక్కటి ఇలా అవ్వడం వల్ల ఏంటిది అని అంటే ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ అనేది తెలంగాణలో ఇంకా ఎక్కువ జనరేట్ అవుతుంది, ఎక్కువ జనరేట్ అవుతుందనే ఉద్దేశం అంతే. వందే భారత్, ఎల్హెచ్బి, ఎంఈఎంయు కోచ్ల తయారీకి ఇది కేంద్రంగా మారుతుంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇటీవల స్పష్టంగా చెప్పారు, రెండు వేల ఇరవై ఆరు మార్చిలో కోచ్ ఫ్యాక్టరీ పూర్తిగా పనిచేయడం ప్రారంభిస్తుందని. సో ఏంటి రెండు వేల ఇరవై ఆరు మార్చిలోగా అంటే వన్ ఇయర్లోగా కరెక్ట్గా ఈ కోచ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉంటుందో అది ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ కోసం అని చెప్పి రెడీ అవుతుంది అండ్ తయారు అవ్వడం కూడా స్టార్ట్ అవుతుంది అన్నారు. ప్రతి నెల యాభై కోచ్లు, ఏడాదికి ఆరు వందలకి పైగా కోచ్లు తయారీ లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో వీళ్ళు ఇప్పటి నుంచే ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నారు. రోజుకి ఎన్ని చేయాలి, ఇయర్లీ ఎన్ని చేయాలి, ఎంత మనం మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేయాలనే ప్రతి విషయం గురించి కూడా ఇక్కడ మాట్లాడడం అనేది జరిగింది. కాజీపేటను దేశంలోని హైటెక్ కోచ్ తయారీ కేంద్రంగా తీర్చిదిద్దేలా మోడీ ప్రభుత్వం కృషి చేస్తుంది. అంటే వీళ్ళు మాట్లాడేది ఏంటిది అని అంటే ఇక్కడ ఫ్యాక్టరీ రాబోతుంది, కోచ్ ఫ్యాక్టరీ అనేది రాబోతుంది, కోచ్ ఫ్యాక్టరీ వస్తుంది కూడా. కేంద్రం కేంద్రం రెండు వేల పద్నాలుగు నుంచే కోచ్ ఫ్యాక్టరీ ప్రకటించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం భూములు ఇవ్వకపోవడంతో ఆలస్యం చేసింది. అవసరమైన అనుమతులు అవసరమైన అనుమతులు కల్పించలేదు. అంటే కావాలని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు లేట్ చేశారని చెప్పి కేంద్రం అంటే కేంద్రం ఆ బీజేపీ వాళ్ళు కూడా చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే మేము మీకు ఇస్తామని చెప్పిన వీళ్ళు ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏంటి అనే విషయానికి వచ్చేస్తే మాత్రం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచే కోచ్ ఫ్యాక్టరీకి ప్రకటన ఇచ్చారు, కానీ ఇంత డిలే ఎందుకు జరిగింది బాబు అని అంటే మాత్రం బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళకి కరెక్ట్ టైంకి భూములు ఇవ్వకపోవడము, అదేవిధంగా సరైన ఏమంటారు ఫెసిలిటీస్ కల్పించకపోవడం అండ్ పర్మిషన్స్ ఇవ్వకపోవడం వల్లనే డిలే అయిందని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఫ్యాక్టరీ నిర్మాణానికి భూములు ఇవ్వకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రాన్ని కేంద్రానికి సహకరించలేదు, భూములు ఇవ్వలేదు అండ్ కేంద్రానికి సహకరించలేదు. ఎందుకంటే గతంలో కూడా, ఇప్పుడని కాదు, అప్పుడులో కూడా బీఆర్ఎస్ అండ్ బీజేపీకి అసలు పడకపోయేది, బగ్గుమనేలా వీళ్ళు వ్యవహరించిన చాలా ఉన్నాయి మనకు అలాంటివి, అంటే చూసాం కూడా మనం అలాంటి సిచ్యువేషన్స్ కూడా చూసాం. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏమీ లేదు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, పనులు వేగంగా జరిగేలా చూసింది. సో ఇక్కడ వీళ్ళు చెప్పుకొస్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం చేయలేదు, మొత్తం కూడా మొత్తానికి మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే ఇదంతా చేస్తుందని చెప్పి స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. బీజేపీ ఎంపీలు నాయకులు నిరంతర శ్రమ వల్లే ఈ ఫ్యాక్టరీ ఫలితం ఇవ్వనుంది. సో బీజేపీ ఎంపీలు కానివ్వండి, బీజేపీలో సంబంధించిన నాయకులు అందరూ శ్రమ వల్లనే ఈరోజు ఇక్కడ ఆ ఫ్యాక్టరీ అనేది రాబోతుంది అని చెప్పి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. రాష్ట్ర యువతకు ఉపాధి, ప్రాంతానికి అభివృద్ధి కలిగించబోయే ప్రాజెక్ట్ ఇది. సో కాజీపేట కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి వచ్చేసరికి ఇన్ని లాభాలు ఉన్నాయని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పుకొస్తున్నారు. మరి అదేవిధంగా రైతులకు కానీ అందరికీ కూడా బాగుంటుంది అని చెప్పి అయితే చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి, త్వరలోనే నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవం. మరి ఇదెప్పుడు జరగబోతుంది ఏంటి అని అంటే మాత్రం ఒకసారి చూద్దాం. నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయం ఈ నెల రోజుల్లోగా ఈ నెల రోజుల్లోగా ప్రారంభం కానుంది. కేంద్రం కేంద్ర హోం మరియు సహాయక శాఖ మంత్రి శ్రీ అమిత్ అమిత్ షా గారు స్వయంగా ప్రారంభోత్సవానికి హాజరవుతారు. అంటే నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయం కూడా వాళ్ళు ఇక్కడ చేయబోతున్నారు. దానికి సంబంధించినంత వరకు ఎవరు హాజరవ్వబోతున్నారంటే కేంద్ర హోం మరియు సహాయక శాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు అయితే ఇక్కడికి రాబోతున్నారు అండ్ ప్రారంభోత్సవానికి హాజరవ్వబోతున్నారు అని చెప్పి చెప్పారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సో వాళ్ళు తెలియజేస్తున్నారు అనమాట, మొత్తం బీజేపీ పార్టీ వాళ్ళు ఆ క్యాడర్ అంతా కూడా ధన్యవాదాలు చెప్పుకొస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఎంపీ ధర్మపురి అరవింద్ గారు ప్రధాన ప్రధాని మోడీ గారి సమక్షంలో గత నాలుగైదు ఏళ్లుగా పసుపు రైతుల తరపున పార్లమెంట్లో పసుపు బోర్డు కోసం మాట్లాడుతున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, కేంద్ర సహ కేంద్ర సహకార శాఖలోని అధికారులతో సమీక్షలు జరిపారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించేలా పసుపు బోర్డు ఏర్పాటు కోసం కృషి చేశారు. అంటే చూడండి, నిరంతరం కూడా వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, ఇది ఎప్పటి నుంచో వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. ఫైట్ చేస్తున్న దానికి ఫలితాలు ఈ రోజు బీజేపీ, అది కూడా తెలంగాణలో మనం అనుభవించాల్సిన ఫలాలు అయితే ఈరోజు వచ్చాయి. అందులో మరి ముఖ్యంగా ఒకటి కాజీపేటలో జరిగింది, మరి ఇంకొకటి ఎక్కడ అంటే నిజామాబాద్లో జరిగింది. ఒకటేమో కాజీపేట రైల్వే కోచ్ కోసం జరిగితే, ఇంకొకటేమో బోర్డు పసుపు బోర్డు కోసం అని చెప్పి జరిగింది. ఇక్కడ స్వయంగా వాళ్ళ అక్కడి నుంచే కేంద్రం నుంచి రావడం అనేది కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. తెలంగాణ రైతుల గౌరవం కోసం బీజేపీ ఎంపీలు నాయకులు నిరంతరం శ్రమించారు. అంటే తెలంగాణ రైతుల కోసం వాళ్ళు ఎప్పటి నుంచో శ్రమిస్తున్నారు అని చెప్పి కూడా మాట్లాడడం అనేది జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు కోసం ప్రారంభ దశలో వంద కోట్ల నిధులు కేటాయించింది. సో ఇక్కడ చెప్పడం వరకే కాదు, చేస్తున్నారు కూడా. వంద కోట్లు అంటే పనితీరు అనమాట. వంద కోట్ల నిధులు అనేది కూడా కేటాయించడం జరిగింది. బోర్డు కార్యాలయం నిర్మించడానికి కేంద్రం స్పష్టమైన షెడ్యూల్తో ముందుకెళ్తుంది. సో ఆ బోర్డు ఏదైతే ఉందో పసుపు బోర్డు, దానికి సంబంధించినంత కార్యాలయాన్ని నిర్మించడానికి కేంద్రం స్పష్టమైన షెడ్యూల్ని కూడా విడుదల చేయడం అనేది జరిగింది. దేశవ్యాప్తంగా పసుపు రైతులకు మోడీ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. సో దేశవ్యాప్తంగా కూడా పసుపు రైతులకి పసుపు రైతులకు ఏదైతే మోడీ గారు మాట ఇచ్చారో ఆ మాట ఈరోజు నిలబెట్టుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బోర్డు ఏర్పాటు కేంద్ర ఎంపీలకు పూర్తి కేంద్రం ఎంపీలకు పూర్తి చేసింది. నిజామాబాద్కి బోర్డు ప్రధాన కార్యాలయం రావడం ద్వారా తెలంగాణ రైతులకు గౌరవం, అవకాశాలు పెరుగుతున్నాయి. నిజామాబాద్తో పాటు జగిత్యాల, నిజామాబాద్ రూరల్, నిర్ నిర్మల్, భూపాలపల్లి, వరంగల్, ఖమ్మం, ములుగు, ఆదిలాబాద్ వంటి పసుపు సాగు జిల్లాలకు మద్దతు కేంద్రాలు ఆదిలాబాద్ వంటి పసుపు సాగు జిల్లాలకు మద్దతు కేంద్రాలు, ప్రాసెసింగ్ యూనిట్లు, మార్కెట్ కలెక్షన్స్లు ఏర్పాటు చేస్తున్నారు. చిన్న పరిశ్రమలు, ఉపాధి అవకాశాలు, మిల్లు ప్యాకేజీలు, డైరీ డైరీ యూనిట్లు ప్రారంభమవుతాయి. పసుపు ఉత్పత్తికి నాణ్యత మరియు మార్కెట్ విలువ పెంచడం, ధర గ్యారెంటీలు, పరిశోధన కేంద్రాలు, బీమా, ఎగుమతి సాయం, వాల్యూ అడిషనల్, పసుపు ఔషధ రంగం, ఫుడ్ రంగం ఎగుమతికి తగినట్లు ప్రాసెస్ చేసి అమ్మే అవకాశాలు అనేకంగా లభిస్తాయి. సో పసుపు బోర్డు ఏర్పాటు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయానికి వచ్చేస్తే మాత్రం ఫస్ట్ మిల్లు ప్యాకేజీలు కానీ, లేకపోతే డైరీ యూనిట్స్ ప్రారంభం అవ్వడం కానీ, తర్వాత ధర, మద్దతు ధర ప్రతి రైతుకి కల్పించే విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా ఇలా కేంద్రం నుంచి రైతులకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా చెప్పుకొస్తున్నారు. పసుపు రైతుల ఉజ్వల భవిష్యత్తుకు శంకుస్థాపన జరుగుతుంది. గ్లోబల్ మార్కెట్ అవకాశాల అవకాశాల విస్తరణకు నాంది. కేంద్ర కార్యాలయం నిజామాబాద్లో ఏర్పడడం వల్ల రైతులకు ప్రత్యేక ప్రత్యేక సేవలు, మార్కెట్ సపోర్ట్ అందుతుంది. పసుపు ధరలు స్థిరంగా ఉండేలా నాణ్యతతో పసుపు ఎగుమతి మార్గం సాఫీ అవుతుంది. స్థానికంగా టెస్టింగ్ ల్యాబ్స్, ట్రైనింగ్ సెంటర్లు, ఎగుమతి యూనిట్లు ఏర్పడతాయి. అంటే దీనివల్ల చూడండి ఎంత వాళ్ళకి ఏం జరుగుతుంది అనే విషయానికి వచ్చేస్తే ఇది. సో ఇప్పుడు బీజేపీ వాళ్ళు పార్టీ లైన్ తీసుకుంది ఏంటంటే మేము ఎప్పుడో సాధ్యం కాంది ఇప్పుడు మేము తీసుకొచ్చాము. అందులో భాగంగా ఫస్ట్ది ఫస్ట్ ఏంటిది అని అంటే మాత్రం కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, ఆ తర్వాత పసుపు బోర్డ్ నిజామాబాద్లో, ఈ రెండు కూడా మేము తీసుకొచ్చాము. ఈ రెండింటి వల్ల కూడా మొత్తం ఆల్మోస్ట్ తెలంగాణలో అన్ని ప్రాంతాలలో కూడా మంచే జరుగుతుందని చెప్పి కూడా బీజేపీ అయితే స్టాండ్ తీసుకొని ఈరోజు వాళ్ళ పార్టీ లైన్ అలా ఉండి నుంచుంటున్నారు. మరి నెక్స్ట్ అసలు ఏం చేయబోతున్నారు తెలంగాణకైతే చూద్దాము, వేచి చూద్దాము. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.